Hi friends, welcome back to Rishi Dresses. So అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇప్పుడు మీకు new collections tops అయితే వచ్చాయండి. XXL సైజులో అవైలబుల్గా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను వేసుకున్న చూడండి, డ్రెస్ అయితే చాలా బాగుందండి. చాలా ప్రెట్టీగా ఉంది, చాలా లుక్గా ఉంది. సో బ్యూటిఫుల్గా ఉందండి. ఇది XXL సైజులో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ నైరా కట్ అయితే వచ్చిందండి. నైరా కట్ అయితే ఇచ్చారు. సూపర్గా ఉందండి డిజైనింగ్ అయితే. ఇందులో కలర్స్ చూసేయండి, సేమ్ కలర్ అన్నమాట. 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయి. సేమ్ కలర్ అండి. 4 pieces same colour, same colour available ఉన్నాయి. సో నైస్ కదండి. ఓకే అండి, మా షాప్ పేరు వచ్చేసి రిషి డ్రెస్సెస్ అండి. మార్కాపూర్ నియర్ కమలా వెడ్డింగ్ మాల్ దగ్గర ఉంటుంది. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే నోటిఫికేషన్స్ అయితే మీరు డైలీ వచ్చేస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 400 రూపీస్ అండి. 400 రూపాయలకి ఇంత మంచి డిజైనింగ్ వచ్చిందండి. చాలా బాగుంది, సూపర్గా ఉందండి. మనకి నైరా కట్ కూడా వచ్చిందన్నమాట. ఇక్కడ ఇదిగోండి నైరా కట్ ఇచ్చారు, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. క్లాత్ చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి. సో విజిట్ చేయండి రిషి డ్రెస్సెస్కి. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. బుక్ చేసుకోండి తొందరగా ఫాస్ట్గా. బాయ్. హాయ్ అండి. నెక్స్ట్ అనదర్ మోడల్ చూడండి, టాప్. ఈ టాప్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి XXL సైజులో ఉంది. ఇప్పుడు నేను చూపించేయండి మీకు XXL సైజులో ఉంది. ఇది కూడా మనకి నైరా కట్లో అయితే వచ్చిందన్నమాట. కింద బార్డర్ వచ్చేసి ఇలా మనకి వర్క్తో ఫినిష్ చేశారు. సైడ్ కూడా వర్క్తో ఫినిష్ చేశారన్నమాట. సూపర్గా ఉందండి డిజైనింగ్ అయితే, చాలా చాలా బాగుంది. సో బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ కూడా చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్ తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. XXL సైజులో చాలా తక్కువ ప్రైస్తో మీకు అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇందులో ఉన్నటువంటి కలర్ చూసేయండి, ఈ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Next navy blue colour. చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మేము పెట్టే నోటిఫికేషన్స్ మీకు డైలీ వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you, bye. Next another model అండి, టాప్ అండి. ఈ టాప్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ లో ఉందన్నమాట. సూపర్గా ఉందండి టాప్ అయితే. చూడండి ఫ్యాబ్రిక్ కూడా బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. సూపర్గా ఉంది. సో చాలా ఫ్రీగా ఉందండి. XXL సైజులో అవైలబుల్గా ఉంది. మనకి ఇందులో ఉన్నటువంటి కలర్ చూసేయండి, యాష్ కలర్.
అండ్ ఎల్లో కలర్ ఉందండి, మస్టర్డ్ ఎల్లో కలర్ ఉంది. సో ఫాస్ట్గా రండి, బుక్ చేసుకోండి. అండ్ delivery కూడా అవైలబుల్గా ఉంది. సో మీరైతే తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. XXL సైజ్లో ఇంత తక్కువ రేట్ ప్రైజెస్లో మీకు ఎక్కడ అందుబాటులో ఉంటాయండి, మన షాప్లో ఉంటాయండి, రిషి డ్రెస్సెస్లో. సో ఫ్రెండ్స్ విజిట్ చేయండి. Thank you. Next చూడండి, టాప్ చాలా చాలా బాగుంది. చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి కాలర్ ఉంటుంది. ఇక్కడ మిడిల్ పార్ట్ కూడా వర్క్ ఇస్తారు. 3/4 హ్యాండ్స్ ఉంటాయన్నమాట. సో టోటల్లీ అయితే బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంటుంది ప్లెయిన్ గా.
అన్న ఒక అరగంట బయటికి పోయిందా, షాప్ కాడికి రాగానే ఫోన్ చేస్తాను, మాట్లాడి నీతో మాట్లాడిస్తా.
సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. నైరా కట్ లో వచ్చిందండి, నైరా కట్ లో ఉంది. సూపర్ డిజైన్ అండి, సూపర్ ఉంది.
సరే.
ఇందులో ఉన్నటువంటి కలర్స్ చూసేయండి.
చెప్పినా నా అంటే కాదులన్నా మా అన్నారు, నేను వస్తే డబ్బులు తీసుకుంటానని చెప్పినాను అనమాట.
Pink colour, ash colour and same colour అండి. అండ్ మనకి గ్రీన్ కలర్ అండి.
కాదులన్నా వచ్చి మాట్లాడతాను మళ్ళీ ఏంటంటే రోడ్డు మీద అని చెప్తే
సో ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. XXL సైజులో అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అందుకు మనం ఏమంటే
మేము పెట్టే వీడియోస్ మీకు డైలీ వచ్చేస్తాయి. బాయ్.
పోయి వచ్చినాక నీకు ఫోన్.